Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ సర్వర్లో మరొక సాంకేతిక లోపం కనిపిస్తుంది, అదేంటో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. పిఎఫ్ అప్లై చేస్తున్నప్పుడు ఫామ్ నైన్టీన్ కానీ ఫామ్ థర్టీ వన్ కానీ అప్లై చేస్తున్నప్పుడు ఎటువంటి సాంకేతిక లోపం ఇక్కడ కనిపించడం లేదు. కానీ ఎప్పుడైతే మనము పిఎఫ్ పెన్షన్ అప్లై చేస్తామో అప్పుడు మనకు పెన్షన్ అప్లై చేస్తున్నప్పుడు సాంకేతిక లోపం అనేది కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ నేను ఇప్పుడు ఆన్లైన్లో లాగిన్ అయి ఉన్నాను. లాగిన్ అయిన తర్వాత ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేసి బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేస్తున్నాను. తర్వాత ఇక్కడ సెలెక్ట్ క్లెయిమ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేస్తే చూడండి, ఈ విధంగా మనకు అన్ని ఆప్షన్స్ ఇక్కడ ఓపెన్ అవుతున్నాయి. సో ఇక్కడ ఇప్పుడు నేను మొదట మీకు ఫామ్ థర్టీ వన్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఫామ్ థర్టీ వన్ ఓపెన్ అవుతుందా లేదా అనేసి. సో ఇక్కడ ఫామ్ థర్టీ వన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు అప్లికేషన్ అయితే ఇక్కడ ఓపెన్ అవుతుంది. అడ్వాన్స్ అప్లై చేసుకోవడానికి ఇక్కడ ఎటువంటి ఇష్యూ అనేది ఇక్కడ కనిపించడం లేదు. కానీ ఎప్పుడైతే మనము పెన్షన్ అప్లై చేస్తామో అప్పుడు సాంకేతిక లోపం అనేది కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తాను. ఓన్లీ పెన్షన్ విత్డ్రాల్ మీద క్లిక్ చేసినప్పుడు చూడండి, ఈ విధంగా మనకు ఒక సాంకేతిక లోపం అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ ఇప్పుడు నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినట్లయితే చూడండి, date of exit in respect of member is not available అని చూపిస్తుంది. ఇది సాంకేతిక లోపం వల్ల ఇలా కనిపిస్తూ ఉంది. అంటే మరి ఏం చేయాలి? ఇలా ఉంటే మనము గ్రీవెన్స్ రేజ్ చేయాలా, పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు. మీరు వెయిట్ చేయండి, ఒక one hour, one day, two day అలాగా వెయిట్ చేసి మళ్ళీ మీరు పెన్షన్ అప్లై చేయడానికైతే ట్రై చేయండి. ఇది సాంకేతిక లోపం వల్ల ఇలా మనకు కనిపిస్తుంది. చూడండి, మరొకసారి నేను ఇప్పుడు ఫామ్ థర్టీ వన్ ఓపెన్ చేస్తాను, ఓపెన్ అవుతుందా లేదా. అలానే ఫామ్ నైన్టీన్ పైన క్లిక్ చేసినప్పుడు చూడండి, ఫామ్ నైన్టీన్ ఆల్రెడీ ఇప్పుడే నేను అప్లై చేశాను కాబట్టి ఈ విధంగా మనకు చూపిస్తుంది. అంటే ఫామ్ నైన్టీన్కి ఎటువంటి సాంకేతిక లోపం కనిపించట్లేదు. ఓన్లీ పెన్షన్ ఎప్పుడైతే మీరు అప్లై చేస్తారో పెన్షన్కి మాత్రమే ఇలా మనకు కనిపిస్తుంది. సో మరోసారి క్లిక్ చేద్దాము, Form ten C pension. So pension click చేసినప్పుడు చూడండి మళ్ళీ మనకి ఎలా ఓపెన్ అవుతుందో చూడండి. సేమ్ అదే విధంగా ఎర్రర్ కనిపిస్తుంది, date of exit in respect of member is not available అని కనిపిస్తుంది. సో మీరు ఒక టూ డేస్ త్రీ డేస్ అలాగా వెయిట్ చేసి మళ్ళీ ట్రై చేయండి. తప్పకుండా క్లెయిమ్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ అవుతుంది. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.